పేద మధ్య తరగతి తమిళ కుటుంబంలో పుట్టిన ఓ అమ్మాయి ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన కంపెనీల్లో ఒకదానికి CEO అయింది. ఆమె పేరు ఇంద్రా నూయి. ఆమె కథ ప్రతి యువతికి ఒక ప్రేరణ. చిన్నప్పటి నుంచి చక్కగా చదివిన అమ్మాయి. తండ్రి ఒక బ్యాంక్ ఉద్యోగి, తల్లి శక్తివంతమైన ఆలోచనలతో నిండినవారు. చెన్నై, కల్కత్తాలో చదువుకున్న తర్వాత ఆమె అమెరికా వెళ్ళింది. యేల్ యూనివర్సిటీలో మేనేజ్మెంట్ చదువుతూ తెల్లవారుజామున షిఫ్ట్లో పనిచేసేది. 2006లో ఇంద్రా నూయి PepsiCo CEO అయ్యారు. ఆమె నాయకత్వంలో కంపెనీ ఆదాయం రెట్టింపయింది. ఆమె డెసిషన్స్ చాలా ధైర్యంగా ఉండేవి. టైమ్ మ్యాగజైన్, ఫోర్బ్స్ లాంటి ప్రఖ్యాత మ్యాగజైన్లు ఆమెను ప్రపంచంలో శక్తివంతమైన మహిళగా గుర్తించాయి. ఇంద్రా నూయి చెబుతుంది, కష్టం పెట్టి చదివితే ప్రపంచం నీ ముందు తల వంచుతుంది. అమ్మాయిలు ఎక్కడైనా ఎదగగలరన్నది ఆమె నిరూపించింది. ఇంద్రా నూయి కథ మీకు నచ్చిందా? ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులతో షేర్ చేయండి.